చందుర్తి ప్రభుత్వ ఆసుపత్రిలో మంగళవారం నిర్వహించిన కుటుంబ నియంత్రణ శిబిరంలో 7 కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు నిర్వహించినట్టు చందుర్తి వైద్య అధికారి సంపత్ తెలిపారు. నూతన టెక్నాలజీతో ఆపరేషన్లు చేసినట్టు తెలిపారు. ఇందులో 7 వేసెక్టమీ ఆపరేషన్ చేసినట్టుగా తెలిపారు. వైద్యులు రవీంద్ర ఆధ్వర్యంలో ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ చేసుకున్న వారికి నగదు పారితోషికం అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
చందుర్తి గ్రామ ప్రజలకు నమస్కారం. ఈరోజు మన చందుర్తి అంటే కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు మగవారికి చేయడం జరిగింది. దీంట్లో ఏంటంటే ఈ ఎన్ఎస్వి క్యాంపులో ఏంటంటే కుట్లు ఉండవు అన్నట్టు ఈ ప్రొసీజర్లో మనకి. సో కుట్లు ఉండవు కాబట్టి ఈజీగా వాళ్ళకు ఈ రోజే వచ్చి ఈ రోజు చేసుకొని పోయి రేపటి నుండి వాళ్ళు వాళ్ళ కామన్ వర్క్స్ మామూలు చిన్న చిన్న పనులన్నీ చేసుకోవచ్చు. సో ఇందులో భాగంగా మనం ఈరోజు యాక్చువల్లీ 20 మందికి ప్లాన్ చేసినాం, కానీ అందులో రకరకాల కారణాలతో ఎవరు రాలేకపోయారు. కాబట్టి ఒక 7 మెంబర్స్ వచ్చారు. వాళ్ళకి అందరికీ ఆపరేషన్ చేయడం జరిగింది. ప్లస్ వాళ్ళకు తగు జాగ్రత్తలు చెప్పేసి ఎలా ఉండాలి, తర్వాత బరువులు ఎత్తకూడదు, ప్లస్ వాళ్ళు.
ఆసుపత్రిలో 7 మందికి మగవాళ్ళకి కోత కుట్టు లేనటువంటి ఎన్ఎస్సి అధునాతనమైన టెక్నిక్ ద్వారా కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మరి వైద్య సిబ్బంది బెనిఫిషరీస్ని మోటివేట్ చేసినందుకు, చేసుకున్న వాళ్ళకి అభినందన తెలుపుతూ, వైద్య సిబ్బందికి కూడా కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటూ.